హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. మన ఛానల్లో ఇప్పటి వరకు నేను గార్డెనింగ్ గురించి చాలా టిప్స్ చెప్పానండి. అంటే మన కిచెన్లో మిగిలిపోయిన వేస్ట్తో ఆర్గానిక్గా మనం ఫర్టిలైజర్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే పెస్టిసైడ్స్ ఎలా ప్రిపేర్ చేయాలి అనేది నేను మీకు చూపించాను. సో అది చాలామంది ఫాలో అవుతున్నారు కూడా, నాకు రిప్లై మెసేజ్ కూడా పెడుతున్నారు. చాలా thanks అండి, నా వీడియోస్ చూసి నాకు సపోర్ట్ చేస్తూ మళ్ళీ అవి పాటించి అది సక్సెస్ అయిందా లేదా అని నాకు రిప్లై మెసేజ్ చేస్తున్నందుకు. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఈరోజు నేను మనము ఇంట్లో కాకరకాయ రెసిపీ చేస్తూ ఉంటాం కదా, మరి ఈ కాకరకాయ రెసిపీ చేసేటప్పుడు మనం పైనున్న ఆ తొక్క మొత్తం తీసేస్తూ ఉంటాము. సో అలా తీసేసిన ఆ తొక్కని వేస్ట్గా డస్ట్బిన్లో పడేయకోకుండా మన గార్డెనింగ్ టిప్స్కి, అంటే మన గార్డెనింగ్కి పనికొచ్చేలాగా ఒక మంచి పెస్టిసైడ్గా ఎలా యూస్ చేసుకోవాలనేది నేను మీకు చూపిస్తాను. ఇప్పుడైతే నేను కాకరకాయలకి పైన పీల్ మొత్తం తీసేసి ఇలా నీట్గా వాష్ చేశానండి. ఇలా వాష్ చేసిన తర్వాత ఈ వాటర్ మనం చల్లేయకూడదు. మనం ఆల్రెడీ తీసి పెట్టిన కాకరకాయ తొక్క ఉంటుంది కదా, ఆ తొక్క మొత్తాన్ని వాటర్లో వేసేసుకోవాలి. ఇప్పుడైతే ప్రజెంట్ నేను ఈ తొక్క మొత్తాన్ని వాటర్లో వేసేసి దీనికి వన్ ఆర్ 2 అవర్స్ వరకు రెస్ట్ ఇవ్వాలండి. ఇలానే వాటర్లో నాననివ్వాలన్నమాట. ఒకవేళ మనకి ఎక్కువ టైము లేదు అనుకుంటే మనం ఇలా దీన్ని మొత్తాన్ని కూడా వాటర్లో చేత్తో ఇలా నలిపేసుకోవచ్చు. ఇలా నలపడం వల్ల దీంట్లో ఉన్న ఆ చేదు అనేది మొత్తం వాటర్లోకి వచ్చేస్తుంది. నార్మల్గా మనిషి లైఫ్లోనే కాకరకాయ అనేది మనిషికి ఎన్నో రకాల డిసీజెస్ నుండి కాపాడుతుందండి. అంటే కాకరకాయ తినడం వల్ల అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఒక మాటలో చెప్పాలంటే కాకరకాయ ఒక మంచి మెడిసిన్ అండి. చాలా రకాల డిసీజెస్ కానీ లేదంటే వేరే ఏ రకమైన రోగాలైనా సరే మన వరకు చేరకుండా ఇది మనకి అడ్డుకుంటుందన్నమాట. సో అందుకే పెద్దవాళ్ళు చెప్తుంటారు అప్పుడప్పుడు కాకరకాయలు కూడా తింటూ ఉండాలి అని. కొంతమంది కాకరకాయ అంటే అసలే ఇష్టపడరు. మా ఇంట్లో మా పిల్లలు కూడా చాలా వరకు కాకరకాయ అంటే ఇష్టపడరండి. కానీ వాళ్ళకి నచ్చే విధంగా చేస్తే ఆటోమేటిక్గా ఇష్టపడతారనమాట. దీని గురించి కూడా నేను నా ఛానల్లో అంటే కుకింగ్ వీడియోస్లో నేను కాకరకాయ గురించి ఈజీ ప్రాసెస్లో పిల్లలు ఇష్టపడేలాగా కాకరకాయ ఎలా తయారు చేయాలనేది నేను మీకు చూపించాను. కావాలంటే నా ఛానల్లో ఉంటాయి, చెక్ చేసుకోండి. చూసారా, ఇప్పుడు ఇందులో ఉన్న ఈ పీల్ మొత్తాన్ని వాటర్లో బాగా నలపడం వల్ల వాటర్ చూడండి గ్రీన్ కలర్కి వచ్చేసాయి. ఈ వాటర్ ఇప్పుడు ఫుల్ చేదుగా ఉన్నాయండి. ఎలా చెప్తున్నాను అంటే దీని స్మెల్ మనకు ఆల్రెడీ తెలుస్తుంది. ఇప్పుడు కాకరకాయ చేదు స్మెల్ మనకు తెలుస్తుంది కదా, సో ఇప్పుడు ఈ వాటర్ స్మెల్ కూడా నాకు అర్థమవుతుంది. ఈ వాటర్ అయితే ఫుల్ చేదుగా ఉన్నాయి, ఆ స్మెల్ అలా వస్తుంది. ఇప్పుడు దీన్ని 1 అవర్ వరకు ఇలానే పెట్టేసి 1 అవర్ తర్వాత ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను. ఎందుకు ఇలా పెడుతున్నాను అంటే ఈ కాకరకాయ పీల్ మొత్తం ఇందులో బాగా నానితే ఇంకా ఇందులో ఉన్న చేదు కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. చూసారా, 1 అవర్ తర్వాత ఇలా ఉంది. 1 అవర్ వరకు అసలు కదపకుండా దీన్ని పక్కన పెట్టేశాను.
ఇక్కడ మీరు చూసినట్లయితే వాటరు ఇంకా ఫుల్ గ్రీన్గా వచ్చేసాయి. ఇప్పుడు ఇంకొకసారి పీల్ మొత్తాన్ని చేత్తో బాగా నలిపేసి ఆ వేస్ట్గా తొక్క ఉంది కదా, ఆ తొక్క అంతా బయటికి తీసేసుకోవాలండి. ఆ తొక్క పడేయాల్సిన అవసరం లేదు. మన దగ్గర పెద్ద పెద్ద చెట్లు ఏవైనా ఉంటాయి కదా, సో అలాంటి చెట్ల మొదల దగ్గర మట్టిలో కలిపేసామనుకోండి, దాని వేర్లకి ఆ చేదు అనేది తగిలి చెట్లకి మంచి ఎనర్జీ అంటే మంచి గ్రోత్ అనేది ఉంటుంది. అలాగే లోపల వేర్లకి ఎలాంటి పురుగు కూడా పట్టుకోకుండా హెల్దీగా ఉంటాయన్నమాట. ప్రజెంట్ అయితే ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా నేను ఒక బాటిల్లోకి వేసేసుకుంటున్నాను. చూసారు కదా వాటర్ ఎలా ఉందో, చాలా బాగుంది. కలర్ వేసినట్లు ఫుల్ గ్రీన్గా చాలా బాగా కనిపిస్తుంది. చూడండి లైట్ గ్రీన్ కలర్లో ఎంత బాగుందో వాటర్. సో ఇప్పుడు మనం దీనికి ఒక స్ప్రేయర్ అంటే మన దగ్గర స్ప్రేయర్ ఉంటే స్ప్రేయర్ తీసుకోవచ్చు, లేదంటే ఆ క్యాప్ని తగిలిచ్చేసుకొని మనం స్ప్రే చేసుకోవచ్చు. అది కూడా లేదనుకుంటే బాటిల్ మూతకే మనం చిన్న చిన్నగా బొక్కలు పెట్టేసుకొని స్ప్రే చేసేసుకోవాలి. చెట్టు మొత్తానికి స్ప్రే చేయాలండి. అంటే చెట్టుకి కింద మొదలు నుంచి పైన పువ్వులు చిగుర్ల వరకు కూడా మనం స్ప్రే చేసుకోవాలన్నమాట. ఇలా స్ప్రే చేయడం వల్ల చెట్లపైన ఏవైనా పురుగులు ఉన్నా, లేదంటే చెట్లకు జీడి ఉన్నా, ఇంకా చెట్లకి ఆకుముడత తెగులు వస్తుంది కదా, ముడుచుకుంటాయి ఆకులు, సో అలాంటి తెగులు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఇది ఒక్కటే కాదు, చెట్లపైన దోమలు కూడా కూర్చోవన్నమాట దీన్ని స్ప్రే చేయడం వల్ల. ఇది స్ప్రే చేసిన వెంటనే దీని చేదుకి ఏవైనా పురుగులు ఉన్నా కూడా వెంటనే అక్కడే మనకు రిజల్ట్ తెలిసిపోతుంది. ఆ పురుగులు కింద పడిపోతాయి అన్నమాట. అప్పుడే ఈ స్ప్రే చేసిన వెంటనే ఆ స్మెల్ కానీ ఆ చేదు కానీ ఆ పురుగులకు తగిలితే, చీమలకు కానీ పురుగులకు కానీ వేరే దేనికి తగిలినా కూడా వెంటనే అవన్నీ తొందరగా కింద పడిపోతాయి. మనకి రిజల్ట్ అనేది వెంటనే కనిపిస్తుందండి. అంటే మనకి ఏదైనా కానీ ఒక పెస్టిసైడ్ మనం యూస్ చేసిన తర్వాత దాని రిజల్ట్ స్లోగా ఉంటుందన్నమాట. సో అలా కాకుండా మనకి ఇది ఎప్పుడైతే స్ప్రే చేస్తామో స్ప్రే చేసిన 1 or 2 మినిట్స్కే మనకు ఆటోమేటిక్గా అక్కడే తెలిసిపోతుందన్నమాట. ఎలాంటి పురుగులు కానీ లేదంటే వేరే ఏమైనా కానీ మనకి ఆటోమేటిక్గా అవి కింద పడిపోవడము చనిపోవడము అలా జరుగుతుందన్నమాట. ఇంకొకటి ఆకుముడత తెగులకి బాగా పనిచేస్తుంది. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే మనకి ఎప్పుడైతే మనం ఇది స్ప్రే చేస్తామో స్ప్రే చేసిన తర్వాత ఒక 1 డే వరకు ఆకులు అలానే పెట్టేసి మనం కట్ చేసామనుకోండి, అలా కట్ చేయడం వల్ల నెక్స్ట్ కొత్త చిగుళ్ళు వచ్చే చోట అసలు ముడత అనేది రాదు. అంటే ఆకులు బాగా ఫ్రెష్గా వస్తాయన్నమాట. చూసారు కదా, ఈ మొగ్గకైతే చీమలు ఉన్నాయి, అలాగే కొద్దిగా జీడి ఉంది. నేను ఇంతకుముందు నా లాస్ట్ వీడియోలో కూడా చూపించాను ఇలాంటి మొగ్గలకి జీడి వస్తుంది అలాగే చీమలు పడుతున్నాయి అనేసి. సో అందుకోసమని ఇది స్ప్రే చేస్తున్నాను. మరి దీని రిజల్ట్ ఎలా ఉంటుందో మనం ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, ఇక్కడ ఈ మొగ్గకైతే కొద్దిగా చీమలు ఉన్నాయి. మరి చీమలు నేను స్ప్రే చేస్తున్నప్పుడు అవి కొన్ని రాలిపోతున్నాయి, ఇంకొన్ని ఇలానే చూసారా ఇక్కడ ఒక చీమ ఇక్కడ పడింది. సో అది అక్కడే చనిపోయింది చూసారా. ఇదే అని కాదండి, చాలా వరకు ఈ సమ్మర్లో ఎర్ర చీమల బెడద ఎక్కువగా ఉంటుంది. అంటే ఇంట్లో కానీ లేదంటే గార్డెన్లో కానీ మట్టిలో కుంపట్లు ఉంటాయి కదా, సో అక్కడ ఎర్ర చీమలు అనేది బాగా పుట్లు పెట్టుకొని ఎక్కువగా ఇలా ఫ్లవర్స్ ఉన్న చోట ఫ్లవర్స్ని తినేయడం అలా జరుగుతుందన్నమాట. సో అలా కాకుండా మనం కాపాడుకోవాలి అంటే ఇది ఒక మంచి టిప్ అన్నమాట. చాలా బాగా పనిచేస్తుందండి, ఒక మంచి పెస్టిసైడ్. అందులో ఈ చేదు అంటే ఆటోమేటిక్గా మనుషులకే ఎక్కువ ఇది అనిపిస్తుంది. మరి అలాంటప్పుడు ఈ చెట్లకు స్ప్రే చేసినప్పుడు ఆ చిన్న చిన్న పురుగులకి ఇది పనిచేయదా చెప్పండి. సో అందుకోసమని నేను చెట్ల మొత్తానికి కూడా ఇది బాగా స్ప్రే చేస్తున్నాను, ఎస్పెషల్లీ మొగ్గలు ఉన్న చోట ఎక్కువగా. ఎందుకంటే నేను ఇంతకుముందు నా వీడియోలో చూపించాను, మొగ్గలకి ఎక్కువగా చీమలు పడుతూ ఉన్నాయి, సమ్మర్ స్టార్ట్ అయింది అనేసి. సో అందుకోసమనే దీన్ని స్ప్రే చేస్తున్నాను అనమాట. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఎక్కడైతే ఆకులు ముడుచుకొని ఉన్నాయో అలాంటి చోట కూడా నేను దీన్ని స్ప్రే చేస్తున్నాను. ఇప్పటి వరకు అయితే నేను చాలా వరకు ప్లాంట్స్కి స్ప్రే చేసేసాను ఈ లిక్విడ్ మొత్తాన్ని. అయినా కూడా నా దగ్గర చాలా లిక్విడ్ మిగిలింది. మరి ఇప్పుడు ఇది పడేస్తానా అని మీకు డౌట్ రావచ్చు. అస్సలు పడేయనండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే మనం ఒక్కసారి ఈ లిక్విడ్ తయారు చేసుకున్న తర్వాత దీన్ని మనం స్టోర్ చేసుకోవచ్చు. ఒక 1 వీక్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు అండి, ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. కాకపోతే మనం స్టోర్ చేసుకునేటప్పుడు దీని మూత ఓపెన్ చేసి కొద్దిగా గాలి తగిలేలాగా పెట్టుకోవాలన్నమాట. ఇంతకుముందు నేను ఆర్గానిక్గా ఇది ఆరెంజ్ పీల్ పెస్టిసైడ్ తయారు చేస్తాను కదా, సో సేమ్ ఇలానే తయారు చేశాను ఆరెంజ్ పీల్ పెస్టిసైడ్ కూడా. అది ఎలా వాడారో మీరు ఇది కూడా అలానే వాడచ్చు అనమాట. నేనైతే ఈ లిక్విడ్ని అస్సలు పడేయనండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే నార్మల్గా నేను కూడా చాలా వరకు ఆర్గానిక్ పెస్టిసైడ్స్ కానీ లేదంటే ఫర్టిలైజర్స్ తయారు చేసినప్పుడు 1 or 2 days కంటే ఎక్కువ పెట్టుకోను దేన్ని కూడా. కానీ ఈ కాకరకాయ రసాన్ని మాత్రం నేను 1 వీక్ వరకు స్టోర్ చేసుకుంటాను. మనం బయట పెట్టుకోవాలనేది ఏం లేదండి, ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బాటిల్కి మూత పెట్టేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా కూడా ఇది స్టోర్ ఉంటుంది. సో అలా అయినా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ మనం వీక్లీ 2 టైమ్స్ కానీ లేదంటే 10 డేస్కి 2 టైమ్స్ కానీ అలా మనం దీన్ని రిపీటెడ్గా స్ప్రే చేస్తూ ఉంటే చెట్లలో మంచి గ్రోత్ ఉంటుంది, ఎలాంటి తెగులు ఉండదు, అలాగే ఎలాంటి పురుగులు కూడా పట్టవన్నమాట చెట్ల పైన. సో ఓకే అండి, మరి చూసారు కదా మన కిచెన్లో మిగిలిపోయిన వేస్ట్తో చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు అండి. అందులో ఒకటి ఈ కాకరకాయ పీల్ని ఇలా యూస్ చేస్తే చెట్లలో మంచి గ్రోత్ అనేది ఉంటుందన్నమాట. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.